సేంద్రియ పద్ధతిలో మొక్కలు పెంచే వాళ్ళకి, Organic వేలో పెంచుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడే Jeevamrutham ఎలా తయారు చేయాలి అనేది ఈరోజు చూద్దాము. టెర్రస్ గార్డెన్స్ ఉన్న వాళ్ళకి అండి మనకి ఎక్కువేం అవసరం ఉండదు మనకి. సో మనకున్న తోటను బట్టి ఈ రేషియోలో మీరు చేసుకోండి. దీనికోసం ఏం చే ఏం చేస్తున్నామంటే అండి, ఒక కేజీ ఆవు పేడ కౌడంగ్ ఒక డ్రమ్లో వేసుకున్నాము. దానికి పిండి టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి వాడుతున్నాము ఇక్కడ. మీరు ఏ పప్పుల పిండి అయినా వాడచ్చు, శనగపిండి అనే కాదు, ఏ పప్పులు దినుసులు పప్పు దినుసులు ఏదైనా వాడచ్చు. ఇక్కడ బెల్లము టూ హండ్రెడ్ గ్రామ్స్, అంటే పప్పుల పిండి మనం ఎంత తీసుకున్నామో అంత బెల్లం తీసుకోవాలి. ఇవి ఏంటంటేనండి, మనకి దాంట్లో ఉన్న ఆవు పేడలో వాటిలో ఉన్న అనంతకోటి జీవాలు ఉంటాయట వాటిల్లో, అవన్నీ ఇంప్రూవ్ అవ్వటానికి మనం ఇవన్నీ యాడ్ చేస్తున్నాం అన్నమాట. దీనికి ఒక గుప్పెడు మన్ను, పుట్టమన్ను కానీ గట్టు మన్ను కానీ వాడితే మంచిది అంటున్నారు. బట్ సిటీస్లో ఉన్న వాళ్ళకి మనకు అది దొరకదు కాబట్టి ఏదైనా ఫర్టైల్గా ఉన్న మన్ను వాడుకోవచ్చు. ఇక్కడ గోమూత్రం అండి, ఇది ఇది ఒక వన్ లీటర్ యాడ్ చేస్తున్నాము. ఇలా యాడ్ చేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు ఒక కర్రతో బాగా కలుపుకుందాము. దీనికి సరిపడా నీళ్లు కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి మనము ఉంచేయచ్చు అనమాట. మరీ ఎండలో కాకుండా కాస్త చల్లటి ప్రదేశంలో పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే దాంట్లో ఉన్న మైక్రోబ్స్ డెవలప్ అవటానికి మనం ఇవన్నీ ఇస్తున్నాం అన్నమాట. వాటి ఫుడ్ కోసము మనము బెల్లం ఇచ్చాము. మన దగ్గర బెల్లం కాకుండా ఏవైనా పాడైపోయిన అరటిపళ్ళు కానీ తీపివి స్వీట్నెస్ ఉండే ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా అలాంటివైనా యూస్ చేయొచ్చు అనమాట. మనకి మనం ఇప్పుడు తీసుకున్న కొలతల కండి ఒక ట్వంటీ లీటర్స్ వరకు వాటర్ పడుతుంది. సో ముందు కొంచెం కలుపుకొని తర్వాత మనం మొక్కలకి వేసేటప్పుడు ఇంకా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. దీన్ని ఏం చేస్తూ ఉండాలంటే మనము ఒక త్రీ డేస్ మురగనివ్వాలన్నమాట. ఆ త్రీ డేస్ ఏం చేయాలంటే డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒకసారి మూత తీసి ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. త్రీ డేస్ తర్వాత అండి మనకి ఇలా రెడీ అయిన జీవామృతాన్ని తీసుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని డైల్యూట్ చేసుకోవాలి. ఇలా డైల్యూట్ చేసుకున్న దాన్ని మనము మొక్కలకి వాటర్ వేస్తూ ఉంటాం కదా, ఆ వాటర్ లాగా దీన్ని ఇవ్వచ్చు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే చెట్లు బలం అనేది పెరుగుతుంది, పెరిగి పచ్చగా ఏపుగా పెరుగుతాయి. పూలు పూల చెట్లు అయితే చక్కగా పూలు పూస్తాయి. మన కూరగాయలు అయితే కనుక కూరగాయలు కూడా బాగా కాస్తాయి, విత్తనాలు అవి కూడా మొలకలు వస్తాయి. మేము అన్నిటికీ వీటిని వాడుతున్నామండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇప్పుడే మొలకలు వచ్చాయి. వీటికి కూడా దీన్ని ఇస్తున్నాము. ఇది మనం న్యాచురల్ వేలో చేసాం కదండి, Organic సేంద్రీయ పద్ధతుల్లో చేస్తున్నాం కాబట్టి దీనివల్ల మనకి వేరే సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏమీ ఉండవు. సో మనము కెమికల్ ఫర్టిలైజర్స్ని కూడా తగ్గించిన వాళ్ళం అవుతామన్నమాట. మనము మన ఇంట్లో మొక్కలు పెంచుకునేది ఎందుకు? ఆరోగ్యంగా ఉండటానికి, ఆరోగ్యమైన ఫుడ్ తినటానికి. సో అలాంటప్పుడు మనము ఇలా ప్రిపేర్ చేసుకొని దీన్ని ఇలా ఇస్తూ ఉంటే కనుక మంచిది అన్నమాట. చీడపీడలు అవి కూడా రాకుండా ఉంటాయి, మొక్కలు కూడా బలంగా ఏపుగా పెరుగుతాయి. ఈ జీవామృతాన్ని అండి మనము పెస్టిసైడ్ లాగా కూడా యూస్ చేయొచ్చు. ఎలా అంటే దీన్ని ఇలా వడకట్టుకుందామండి. ఏదైనా ఒక పల్చటి బట్ట తీసుకొని వడకట్టేసుకొని దాన్ని మన స్ప్రేయర్లో తీసుకొని మనకి ఎక్కడైనా పెస్ట్ ఏదైనా ఉందనుకోండి, అక్కడ దీన్ని స్ప్రే చేయొచ్చు. ఇక్కడ అండి ఈ వంగ వంకాయకి చూస్తున్నారు కదా, వంగ చెట్టుకి తెల్ల పెయిన్ వచ్చిందనమాట. సో దీనికి ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మనం ఇందాక జీవామృతము తీసుకున్నాం కదండి స్ప్రేయర్లో, దాన్ని స్ప్రే చేస్తున్నాం అన్నమాట. సో అలా స్ప్రే చేస్తూ దాని పక్కన చెట్లకు కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా. మనకు ఒకసారి పెయిన్ అంటూ పట్టింది అంటే పక్కనున్న అన్ని చెట్లకి అది వ్యాపిస్తూ ఉంటుంది. సో అందుకని ఏం చేసామంటే మిగిలిన అన్ని చెట్లకు కూడా స్ప్రే చేసామన్నమాట. అలా స్ప్రే చేస్తే ఏమవుతుందంటే రాకుండా ఉంటుంది, రాకుండా దాన్ని నివారిస్తుంది. ఆల్రెడీ ఉందనుకోండి, ఉన్నది ఆ ప్రాబ్లం నుంచి మనము సొల్యూషన్ అనమాట. ఇది ప్రాబ్లం ఏదైనా ఉంటే దానికి కొట్టాము అంటే కనుక ఆ ప్రాబ్లం పోతుంది, ఏమీ లేకుండా కొడితే కనుక రాకుండా ఉంటుంది అనమాట. సో ఇలా అన్ని చెట్లకి స్ప్రే చేసుకోవచ్చు.
మీకు కనుక మా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ కామెంట్స్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ప్రెస్ చేసండి. పక్కన ఆల్ ప్రెస్ చేస్తే మేము కొత్త వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.